ఫ్రెండ్స్, అఖండ సీక్వెల్ సినిమాకు సంబంధించి అదిరిపోయే న్యూస్ ఒకటి బయటికి వచ్చింది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, బాలయ్య బోయపాటి కాంబినేషన్లో హ్యాట్రిక్ మూవీగా వచ్చింది అఖండ. ఈ సినిమాతో బాలయ్య బోయపాటి తిరుగులేని విజయాన్ని అందుకున్నారు. అప్పట్లోనే ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తామని ప్రకటించారు చిత్ర బృందం. ఆ సమయం రానే వచ్చింది. ఇప్పుడు బాలయ్య గారి నూట పదవ సినిమాగా అఖండ సీక్వెల్ రాబోతోందని వార్తలు వస్తున్నాయి. జనవరిలోనే ఈ మూవీ స్క్రిప్ట్ కంప్లీట్ అయిందట. ఇక తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం బోయపాటి గారు రెడీ చేసిన స్క్రిప్ట్కి మాటల రచయిత ఎం రత్నం డైలాగ్స్ పూర్తి చేశాడని తెలుస్తోంది. ఈ డైలాగ్స్ అయితే అదిరిపోయాయని అంటున్నారు. అయితే ఈ డైలాగ్స్ గురించి చర్చించుకుంటున్న సమయంలో చిత్ర బృందంలోని ఒకరి వల్ల ఒక డైలాగ్ లీక్ అయిందని తెలుస్తోంది. ప్రస్తుతానికైతే ఈ డైలాగ్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆ డైలాగ్ ఏమిటో ఒకసారి మీరు వినండి. సర్వం సర్వేశ్వరుడే, నువ్వు నేను అందరం, నీది నాది అంతా ఆయనకే సొంతం, పిచ్చివాగుడు వాగకురా పిచ్చి నాయలా. ఫ్రెండ్స్, నాకైతే డైలాగ్ బాగుందనిపిస్తోంది. ఇదే డైలాగ్ బాలయ్య గారి నుండి వింటే థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. ఇక ఈ మూవీని గీతా ఆర్ట్స్ బ్యానర్లో రూపొందించబోతున్నారట అల్లు అరవింద్ గారు. అతి త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ ప్రకటన రాబోతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.